మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 784. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార విరాజ్ రూమ్ బయటే ఉండి లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వసు ధైర్యం తెచ్చుకుని విరాజ్ రూమ్లోకి అడుగు పెడుతుంది. విరాజ్ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే వసు విరాజ్ రూమ్లోకి అడుగు పెట్టిందో వసు నుండి వచ్చే పరిమళం విరాస్ని చేరగానే వసు తన రూమ్లోకి వచ్చింది అని విరాస్కి అర్థమవుతుంది. కానీ కళ్ళు ఓపెన్ చేయడు. వసు అలాగే నెమ్మదిగా ముందుకు వెళ్ళి విరాస్కి ఎదురుగా నుంచుని వణుకుతున్న గొంతుతో నెమ్మదిగా విజ్జు అని పిలుస్తుంది. అయినా కూడా విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. విరాజ్ తనతో ఏమీ మాట్లాడకపోయేసరికి వసుకి కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇంకక్కడ తనకి ఉండబుద్ధి కాక వెంటనే వెనక్కి తిరగగానే వసు తల నుండి నీటి తుంపర్లు అనేవి విరాజ్ ఫేస్పై పడగానే విరాజ్ వెంటనే కళ్ళు ఓపెన్ చేసి వెళుతున్న వసు చేతిని పట్టుకుంటాడు. విరాజ్ తనని పట్టుకోగానే వెంటనే వసు వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ ఒకసారి వసు వైపు చూసి వెంటనే లేచి హెడ్ బాత్ చేస్తే నీట్గా హెయిర్ని డ్రై చేసుకోవాలన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని కొంచెం కోపంగా అంటూ వసుని అక్కడి నుండి మిర్రర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి కబోర్డ్లో నుండి హెయిర్ డ్రైయర్ తీసి వసు హెయిర్ని డ్రై చేస్తూ ఉంటే వసు మిర్రర్లో నుండి విరాస్ని అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ మనసులో ఏముందో వసుకి కొంచెం కూడా అర్థం కాదు. కానీ విరాజ్ బిహేవియర్ తనకి కొంచెం కొత్తగా కనిపిస్తుంటే అలాగే మౌనంగా ఉంటుంది. విరాజ్ హెయిర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత క్లిప్ తీసి వసు హెయిర్కి పెట్టేసి వసు నెక్ దగ్గర ఉన్న గాయాన్ని చూసి ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి గుర్తు చెయ్యి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంటే విరాజ్ తనతో పొడిపొడిగా మాట్లాడుతుంటే వసుకి ఒక క్షణం భయంగా అనిపించి వెంటనే విరాజ్ వెనకే వెళ్ళి వెనుక నుండి విరాస్ని హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. వసు తనని పట్టుకోగానే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. విజ్జు ఏమైంది, ఎందుకు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు, నేనేమైనా తప్పు చేశానా అని వసు అంటుంటే విరాజ్ వసు చేతులు విడిపించి అలాంటిది ఏమీ లేదు, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చెయ్యి అని చెప్పి విరాజ్ వెళ్ళి సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. విరాజ్ బిహేవియర్కి వసుకి భయం వేస్తుంటే వెంటనే విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ చేతిలో ఉన్న మొబైల్ తీసేసి వెంటనే వసు విరాజ్ వడిలో కూర్చుని విరాజ్ ఫేస్ని తన వైపుకి తిప్పుకొని, విజ్జు ప్లీజ్ ఏమైంది, ఎందుకు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అని వసు అనగానే విరాజ్ తన కళ్ళు పైకెత్తి వసు వైపు చూస్తాడు. విరాజ్ కళ్ళల్లో తడి కనిపిస్తుంటే వసు టెన్షన్గా విజ్జు ఏమైంది అని అంటుంటే వెంటనే విరాజ్ ఒక్కసారిగా వసుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. అసలు విరాజ్ ఎందుకంత ఎమోషనల్ అయ్యాడో వసుకి అర్థం కాక మరోపక్క విరాజ్ కంట్లో కన్నీటిని చూస్తున్న వసుకి తన మనసంతా చేదుగా అయిపోతుంది. విజ్జు ప్లీజ్ ఏమైంది? నువ్విలా ఉంటే నేను అస్సలు చూడలేను. ప్లీజ్ విజ్జు ఏమైందో చెప్పవా అని వసు టెన్షన్గా అంటుంటే భయంగా ఉంది వసు అని విరాజ్ చిన్నగా అంటాడు. విజ్జు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నువ్వు భయపడ్డమేంటి అని వసు అర్థం కాక అడుగుతుంటే, ఒకసారి నీ విషయంలో నీకు చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ నేను నా లిమిట్ని క్రాస్ చేస్తానేమోనని భయంగా ఉంది వసు. ఇప్పటికే నేను చేసిన తప్పుకి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. అది నువ్వు నాకు తెలియనివ్వడం లేదని కూడా తెలుసు. కానీ నిన్నటి నుండి జరిగే పరిస్థితులను బట్టి నాకు భయంగా ఉంది వసు. ఎక్కడ నేను కంట్రోల్ తప్పి నీకు దగ్గర అవుతానేమోనని భయం వేస్తుంది. అదే కనుక జరిగితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. ఇప్పటికే నిన్ను చాలా బాధ పెట్టాను. మళ్ళీ రెండోసారి నా వల్ల నువ్వు బాధపడడం నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ వసు, ఈ రోజు నుండి మన పెళ్ళి జరిగే వరకు నువ్వు నాకు దూరంగా ఉండు. ఇంకొక రూమ్ ఉంది కదా, అక్కడ పడుకో. లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి అక్కడ పడుకో. అంతేకాని నా దగ్గర ఉండకు. బై మిస్టేక్ నేను నీ విషయంలో ఆ టైంలో ఏదైనా లిమిట్ క్రాస్ చేసినా నేను భరించలేను వసు అని విరాజ్ బాధగా అంటుంటే వసుకి విరాజ్ ఎందుకు బాధపడుతున్నాడో అప్పుడు అర్థమవుతుంది. వసు విరాజ్ని దూరం జరిపి విరాజ్ ఫేస్ని తన ఫేస్కి ఎదురుగా పెట్టుకుని, నువ్వు బాధపడుతుంది ఎందుకా? నేను ఇంకా ఏం జరిగిందో అని ఎంత భయపడ్డానో తెలుసా అని వసు అంటుంటే, వసు ప్లీజ్, నేను చెప్పింది నీకు అర్థం కావడం లేదా? నేను నీ మంచికే చెప్తున్నాను. నా మైండ్ ఇదివరకులాగా ఉండటం లేదు. నువ్వు దగ్గరగా ఉంటే నా ఫీలింగ్స్ వేరేలాగా ఉంటున్నాయి. నీకు నేను చెప్పలేను. ప్లీజ్ వసు, ఈ రోజు నుండి నాకు కొంచెం దూరంగా ఉండు అని విరాజ్ అనగానే వసు వెంటనే విరాజ్ నోటిపై తన చేతిని పెట్టి, విజ్జు ఇంకొకసారి నీ నోట్ల నుండి నన్ను దూరంగా ఉండు అన్న మాట వచ్చిందనుకో అసలు ఊరుకోను. అసలు ఇందాకటి నుండి చూస్తున్నాను, నేను లిమిట్ క్రాస్ చేస్తాను, కంట్రోల్ తప్పుతాను అని అంటున్నావు. ఒకవేళ నువ్వు లిమిట్ క్రాస్ చేసావే అనుకో, నా విషయంలో కంట్రోల్ తప్పావే అనుకో, అయితే ఏమైంది? నువ్వు నేను హస్బెండ్ వైఫ్ విజ్జు, ఆ విషయం నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు?
నువ్వు నా మెడలో తాళి కడితేనే నా భర్తవా? అలా అనుకుంటే ఇంకా భారతదేశంలో హిందూ సాంప్రదాయంలో జరిగే వాళ్ళకి మాత్రమే పెళ్లి జరిగింది అని అనుకోవాలి. ఇక మిగతా దేశాల్లో జరిగే వాళ్ళకి ఇక పెళ్లి కానట్టే అనుకోవాలి. నువ్వు చెప్పేది అలాగే ఉంది. చూడు, నువ్వు ఎప్పుడైతే నీకు నాకు లీగల్గా పెళ్ళి అయిపోయింది అని చెప్పావో నేను అప్పుడే ఫిక్స్ అయ్యాను నీకు నాకు పెళ్ళి అయిపోయినట్టు. అసలు అంతవరకు ఎందుకు? నువ్వు ఎప్పుడైతే నా మెడలో ఈ చైన్ వేశావో అప్పుడే నువ్వు నా మెడలో తాళి కట్టినట్టుగా నేను ఊహించుకున్నాను. అప్పటి నుండి నిన్ను నా భర్తగా అనుకుంటున్నాను. ఇంకా నువ్వే గిరిగీసుకుని కూర్చున్నావు. అసలు నువ్వు ఎందుకు నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నేను నీ భార్యని విచ్చు. నిజమే, నీకు నాకు పెళ్లి జరిగినట్టు ఎవరికీ తెలియదు. అయితే ఏమైంది? నీకు నాకు మనిద్దరి మధ్య జరిగే కలయిక అనేది మన బెడ్రూమ్ వరకే ఉంటుంది. అది నలుగురితో పంచుకునేది కాదు కదా. అసలు ఇంతలా ఎందుకు బాధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. అసలు ఇదంతా వదిలేసే, నువ్వు మొన్న నా కోసం తాళి తీసుకున్నావు కదా, అది ఎక్కడుంది అని వసు అడుగుతుంటే ఇప్పుడు అదెందుకు వసు అని అర్థం కాక అడుగుతాడు విరాజ్. నిన్నిలా చూడడం నాకు అస్సలు ఇష్టం లేదు విచ్చు. పద ఇప్పుడే టెంపుల్కి వెళ్దాం. నువ్వు ఆ తాళిని నా మెడలో కట్టు, ఇంకా నువ్వు అనుకున్నది కూడా అదే కదా అని వసు లేచి విరాజ్ చేతిని పట్టుకుని లాగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు చేతిని పట్టుకుని తన వడిలో మళ్ళీ కూర్చోబెట్టుకుని వసు చుట్టూ చేతులు బిగించి, బంగారం, నిన్ను అలా పెళ్లి చేసుకోవాలని అనుకుంటే అప్పుడే అమెరికాలో ఉన్నప్పుడే నీకు తెలియకుండా ఎందుకు పెళ్లి చేసుకుంటాను? డైరెక్ట్గా అక్కడే టెంపుల్కి తీసుకుని వెళ్ళి నీ మెడలో తాళి కట్టేవాడిని కదా. నువ్వు చిన్నప్పటి నుండి చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసావురా. నీ లైఫ్లో నీకున్న ఒకే ఒక్క కోరిక హిందూ సాంప్రదాయం ప్రకారం అందరి సమక్షంలో నీ పెళ్ళి జరగాలి అని. ఆ కోరిక కూడా తీర్చకపోతే నేను ఉన్నా ఏం లాభం వసు అని అనగానే విజ్జు అని కోపంగా అంటుంది వసు. సరే అదంతా వదిలేసి ఇప్పుడైతే నీకు నాకు పెళ్ళైతే జరిగిపోయింది. అయినా ఇంకొన్ని రోజుల్లో మన పెళ్ళనేది శాస్త్రోక్తంగా జరుగుతుంది. అయితే ఏమైంది? నువ్వు నాకు దూరంగా ఉండాల్సిన అవసరం అస్సలు లేదు విచ్చు. నాపై నీకు పూర్తి రైట్స్ ఉన్నాయి. నువ్వు నాతో ఎలా ఉన్నా కూడా నేను నీకు ఎటువంటి అబ్జెక్షన్ పెట్టను. నేను చెప్తుంది నీకు అర్థమవుతుందా అని వసు అడుగుతుంటే విరాజ్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు.
అసలు ఆ రామ్మూర్తి వైష్ణవి అక్కతో విక్రమ్ సార్ గురించి చెప్పకపోయి ఉండి ఉంటే ఈ పాటికి విక్రమ్ సార్ ఏదో ఒకలాగా వైష్ణవి అక్క మనసుని మార్చేవారు. కానీ ఇప్పుడు వైష్ణవి అక్క చాలా బాధలో ఉంది. అలాగే విక్రమ్ సార్ కూడా చాలా బాధలో ఉన్నారు. లేకపోతే ఈ పాటికి అందరి పెళ్ళిళ్ళకి ముహూర్తం అనేది ఫిక్స్ అయి ఉండేది. ఇంకా వంశీ అన్నయ్య, తన్వి అమెరికాకి వెళ్ళారు. వాళ్ళు అమెరికా నుండి రావాలి, వైష్ణవి అక్క మనసు మారాలి, అప్పుడు నీకు నాకు పెళ్లి జరగాలి. అప్పటి వరకు నువ్వు నాకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు విచ్చు, ప్లీజ్ నేను చెప్తుంది నీకు అర్థమవుతుందా అని వసు అంటుంటే విరాజ్ వసుని అలాగే హక్ చేసుకుని ఉండిపోతాడు. నువ్వు నాపై ప్రేమతో ఇదంతా చెప్తున్నావు వసు, కానీ నేను నీకు ఇలా దగ్గర అవ్వలేనురా. దానికి నా మనసు అంగీకరించదు. ముందు నా మైండ్ని నీపై నుండి డైవర్ట్ చేయాలి. అలా చేయాలంటే బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వాలి. కానీ బిజినెస్ వర్క్ చేస్తున్న నా ఆలోచనలో నువ్వే ఉంటున్నావు వసు. అంతలా నాలోకి చేరిపోయావు. నీకు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉందిరా అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదంతా డోర్ దగ్గర నుండి వింటున్న వైష్ణవి మౌనంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్ వాళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి రాలేదని వసు వాళ్ళని పిలవడానికి వైష్ణవి విరాజ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తుంది. అప్పుడే వసు విరాజ్ వైపు చూస్తూ ఏమైంది విజు అని టెన్షన్గా అంటుంటే వైష్ణవి అడుగు డోర్ దగ్గరే ఆగిపోతుంది. వసు విరాజ్తో మాట్లాడిన మాటలు, విరాజ్ వసుతో చెప్పిన మాటలన్నీ వైష్ణవి మౌనంగా విని అక్కడి నుండి అలాగే తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అసలు నేను విరాజ్ వసు వాళ్ళ పెళ్లి గురించి అలా ఎలా మర్చిపోయాను? ఛ, ఇదంతా ఆ రామ్మూర్తి వల్లే వచ్చింది. ఎవరో చేసిన తప్పుకి మేమందరం శిక్ష అనుభవించాల్సి వస్తుంది. పాపం విరాజ్, తనైనా వసుకి ఎంతకాలం దూరంగా ఉంటాడు? ఇప్పటికే తను వసుకి చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నాడు. అందులోనూ వసుకి తనకి లీగల్గా అయితే పెళ్లి జరిగింది. కానీ వసు కోరిక తీర్చకుండా విరాజ్ వసుకి దగ్గర అవ్వడానికి అస్సలు సాహసం చేయడు. ఇప్పుడు వసు ఇన్ని చెప్పినా కూడా విరాజ్ తనకి వసుకి శాస్త్రోక్తంగా పెళ్లి జరిగే వరకు తనకి దూరంగానే ఉంటాడు. వాళ్ళెవరి కోసం అసలు వీళ్ళెందుకు దూరంగా ఉండాలి? ఇప్పటి వరకు నేను నాకు విక్రమ్కి జరిగిన గొడవ గురించి ఆలోచించాను. నాకు విక్రమ్కి మళ్ళీ పెళ్లి జరిగితేనే కానీ విరాజ్ వసుని పెళ్లి చేసుకోడు. అలాగే వంశీ అన్నయ్య తన్విని పెళ్లి చేసుకుంటేనే కానీ విరాజ్ కూడా వసుతో పెళ్ళికి అప్పుడే యాక్సెప్ట్ చేస్తాడు. ఇదంతా జరగాలంటే నేనే నెక్స్ట్ స్టెప్ త్వరగా తీసుకోవాలి. వీటన్నిటికీ కారణమైన ఆ రామ్మూర్తిని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. నా వల్ల నువ్వు ఎప్పుడు బాధపడకూడదు విరాజ్. ఇప్పటికే నీ లైఫ్లో నా వల్ల చాలా బాధని అనుభవించావు. ఇప్పుడు మళ్ళీ నాకు తెలియకుండానే నీ బాధకి నేను కారణం అవుతున్నానని అనిపిస్తుంది. నా వల్ల నువ్వు వసు దూరంగా ఉండటానికి వీల్లేదు అని వైష్ణవి అలాగే ఆలోచించుకుని ఏదో నిర్ణయానికి వచ్చినట్టు ఇంకా రూమ్లో నుండి బయటకు వస్తుంది. వసు విజ్జు అని చిన్నగా పిలవగానే విరాజ్ వసుకి దూరం జరిగి వసుని చూసి చెప్పు వసు అని అనగానే, అసలు కొన్ని దేశాల్లో రింగ్స్ మార్చుకుంటేనే పెళ్లి జరిగిపోయిందని అంటారు కదా, అలా చూసినా కూడా మనం ఎప్పుడో రింగ్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇంకా నీకు ప్రాబ్లం ఏంటి విజ్జు? అసలు ఒక అమ్మాయి దగ్గరగా ఉంటే ఎప్పుడెప్పుడు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలా అని ఆలోచిస్తుంటారు అందరూ. అలాంటిది నీకు నాకు పెళ్లి జరిగినా కూడా ఇంకా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావంటే నీకన్నా గొప్ప హస్బెండ్ నాకు ఎక్కడ దొరుకుతాడు చెప్పు అని వసు విరాజ్ చెంపలపై రెండు చేతులను వేసి విరాజ్ నుదుటిన ముద్దు పెట్టుకుని you are my lovely hubby, smile please అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ పద వైషు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అనగానే వసు విరాజ్ వడిలో నుండి లేవకుండానే విరాజ్ని చూస్తుంటే ఏమైంది అని అడుగుతాడు విరాజ్. వెంటనే వసు విరాజ్ చేతిని పట్టుకుని తన నడుముపై వేసుకోగానే వసు ఏం చేస్తున్నావు అని విరాజ్ కంగారుగా అంటుంటే వసు అలాగే విరాజ్కి దగ్గరగా జరిగి విరాజ్ పెదవులపై తన పెదవుల నుంచి నెమ్మదిగా విరాజ్ని కిస్ చేస్తుంటే ఫస్ట్ టైం వసు తనంతట తానుగా విరాజ్ని కిస్ చేస్తుంటే విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ వైష్ణవి వస్తాయి. ఒక పార్ట్ వాళ్ళది అండ్ ఒక ఎపిసోడ్ వీళ్ళవి వస్తూ ఉంటాయి. ఇద్దరి జంటలను ఒకే ఎపిసోడ్లో చూపించాలంటే కష్టం కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you very much. అలాగే కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you.